హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గేదెలు కానీ ఉంటే కనుక మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. మీ పేరు, మొబైల్ నెంబర్, వీడియో సెండ్ చేస్తే కనుక మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చేసి కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వెలిగల్ల గ్రామంలో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు రైతు దగ్గర. వీళ్ళ దగ్గర వచ్చేసి 70,000 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి గేదెలు. 10 లీటర్ల నుంచి 18 లీటర్ల వరకు పాలు ఇచ్చే కెపాసిటీ గేదెలు ఉన్నాయండి. పాల గ్యారెంటీ అయితే ఉంది. మీకు అక్కడికి వెళ్ళి చూసుకొని పాలు 2-3 రోజులు ఉండైనా సరే తెచ్చుకోవచ్చు. పాల గ్యారెంటీ అయితే ఉంది. గేదె బాగాలేకపోయినా రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది.